హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. Africa pilla ఎటు వెళ్ళిపోయింది అనుకుంటున్నారా? అసలు బాబు పుట్టినప్పటి నుంచి వీడియోస్ లేట్గా వస్తున్నాయి. ఎందుకంటే వాడితో వేగేటప్పుడు నా పని అయిపోయింది. ఇంకా ఈయన నా కొడుకుతో వేగేటప్పటికి మా ఆయనతో కూడా వేగాల్సి వస్తుంది. ఎక్కడి నుంచో వంటలు చూస్తూ ఉంటాడు, ఇది చెయ్యి అది చెయ్యి ఇది చెయ్యి అంటూ ఉంటాడు. ఇంకా సాయంత్రం వస్తే ఎక్కడో బియ్యం పిండితో రొట్టె అంట, ఇప్పుడు దాకా నేను తినలేదు, చేయలేదు. ఇంకా youtube లో రెసిపీ వెతికి వెతికి ఇప్పుడు చూపించి నన్ను నాకు చేయమంటున్నాడు. ఇంకా చేస్తాను, తప్పకుండా మీరు చూసేసేయండి. వీడియో మటు స్కిప్ చేయమాకండి, చాలా funny గా ఉంటుంది. బట్ రొట్టె పిండితో రొటీన్గా చేసుకుంటాం కదా, బియ్యం పిండితో ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. మంచిగా వస్తుంది అనుకుంటున్నాను నేను. దీని కాంబినేషను చికెన్ కర్రీ దీని కాంబినేషను చికెన్ కర్రీ బాగుంటుంది, అది కూడా చేస్తాను. సింపుల్గా 5 నిమిషాలు అయిపోయి చికెన్ కర్రీ కూడా చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మా ఆయన డైట్ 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 అంటారు పేరుకి, ఇద్దరం కలిసి తింటాంలేండి. దీనికి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యపిండి. మాకైతే ఇలాగే దొరుకుతుంది. ఇది ఎంత అనుకుంటున్నారు? 20 రూపాయలు కూడా కాదు, 200 రూపాయలు కేజీ బియ్యం పిండి 200. ఇక్కడ 4000 రూపాయలు. 200కి మన ఇండియాలో ఎన్ని కేజీలు బియ్యం వస్తాయి తెలుసా? జగనన్న చంద్రబాబు నాయుడు కదా ఇప్పుడు వచ్చింది, ఎంత బియ్యం వస్తుంది అంత బియ్య పిండితో చూడండి ఒక ప్యాకెట్ 200 రూపాయలు. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు స్టోర్ బియ్యం అయినా ఎత్తుకుని రావాలనుకుంటా, లగేజ్ ఏమైనా ఉంటే. సర్లే అండి, దేని మాటలు రెసిపీ చూపించేస్తాను. ఫస్ట్ బియ్యం పిండి అయితే తీసేసుకోవాలి. దీనికి ఈ రొట్టెకి మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. మెజర్మెంట్తో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నా కొడుకు అంటే మేము ఇక్కడ నైజీరియాకి వచ్చిన తర్వాత ఈ సెటప్ ఇప్పుడు చేసామన్నమాట. వచ్చిన 4 నెలలకి సెటప్ తీసాడు, అది కూడా మా ఆయన తీశాడు. ఎందుకంటే నాకు తీయడము ఇంతకుముందు బేబీ పుట్టక ముందు నిమిషాల్లో వీడియో, అరగంటలో ఫుల్ వీడియో మొత్తం రెసిపీ మొత్తం అయిపోయేది. ఇప్పుడు ఒక ఫుల్ వీడియో ఫోన్లో తీయడానికి 4 గంటలు పడుతుందన్నమాట. దీంట్లో ఈ సెటప్ మొత్తం చేసి పెట్టాను అనుకోండి, ఇంకా ఆ రోజు వీడియో అవ్వదు. ఎందుకంటే వాడు రయ్యని వచ్చేస్తున్నాడు, రేసు గుర్రంలాగా కార్లు వచ్చేసేవాడికి వాకర్ వేసుకొని వచ్చేస్తున్నాడు. కెమెరా మొత్తం ఒకసారి జరిగింది, అందుకే మొత్తం మడిచేసి లోపల కబోర్డ్లో పెట్టేశాను. ఇంకా ఫోన్లో అయితే వీడియో తీస్తున్నానండి. అందుకే ఈరోజు తీశాడు మా ఆయన, వీడియో తీస్తుంది, నేనున్నప్పుడు వీడియో తీస్తాను అని. ఇంకా కెమెరా అయితే సెటప్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ సేమ్ మెజర్మెంట్ చెప్పాను కదా, ఈ కప్ అయితే నేను తీసుకుంటున్నాను. ఈ ఒక కప్పు రైస్ ఫ్లోర్కి 1.5 కప్ హాట్ వాటర్ తీసుకోవాలి.
తెల్లగా ఉంది. ముందుగా చికెన్ అయితే మంచిగా కడిగేసుకోవాలి. అయినా మన ఊర్లో చికెన్కు ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇది ఎప్పుడు ఫ్రోజనే అండి. లైవ్ చికెన్ దొరకడం కష్టము. ఒకవేళ దొరికినా రేట్ ఎక్కువే ఉంటుంది. మా ఆయనేమో బోన్లెస్ తింటాడు, నేనేమో విత్ బోన్ కావాలి. అందుకే రెండు మిక్స్ చేసి కుక్ చేస్తున్నాను. ముందు చెప్పినట్టు వాటర్ మెజర్మెంట్ కూడా చెప్పాను కదా. ఒక కప్ ఫ్లోర్ రైస్ ఫ్లోర్కి 1.5 కప్ వాటర్ అయితే పడుతుంది. అలా ఎన్ని కప్పులు తీసుకుంటే అలా మనం వాటర్ క్వాంటిటీ అనేది పెంచుకోవాలి. ఆ వాటర్ని దీంట్లో వేసుకుని బాగా మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి అండి. తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తము ఆ సాల్ట్ మొత్తం బాగా నీళ్ళలో కరిగిపోవాలన్నమాట, కలిసిపోవాలి. ఈ విధంగా నీళ్ళు మంచిగా బాయిల్ అయితే అయిపోయాయి. దీంట్లోనే స్టవ్ ఫ్లేమ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఒకవేళ ఆపేసేయండి ఏం కాదు, లేకపోతే అడుగు మాడిపోతుంది. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మంచిగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో వండుతున్నాను, ఏమనుకోమాకండి. ఇలా పట్టుకో గ్రిప్ ఉంటుందని నేను దీంట్లో కుక్ చేస్తున్నా.
ఈ విధంగా ఉండలు అలా ఏం లేకుండా మంచిగా వేడిగా ఉన్నప్పుడే మీ దగ్గర సంగటి చేసుకుంటారు కదా, మాలో డొయ్యి అంటారు, మీలో ఏమంటారో నాకు తెలీదు, అందుకే సంగటి చేసుకుంటారు కదా, అలా వుడ్ స్టిక్ తీసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇలా స్టీల్వి ఉంటే వంగిపోతాయి, ఇరిగిపోతాయి. ఇలా సంగటి చేసుకునే కర్ర ఉంటుంది కదా, దాంతో చేసుకుంటే మంచిగా మిక్స్ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా మిక్స్ అయిపోయింది మొత్తం. మీకు ఒకవేళ వాటర్ బ్యాటర్ కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, హాట్ వాటరే వేసుకోండి, కూల్ వాటర్ అసలు వేసుకోమాకండి. చూసారా, ఇప్పుడు ఈ పిండిని కొంచెం చల్లారించుకుందాం. ఈ విధంగా మంచిగా నీళ్ళలో మొత్తం పిండి కలిపేసిన తర్వాత 2 నిమిషాలు కప్పు మూత పెట్టేసి 2 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ హీట్కి ఆ పిండి మొత్తం సాఫ్ట్ అయిపోతుంది. అప్పుడులోపు చల్లారి కూడా అయిపోతుంది. తర్వాత చేతితో బాగా రొట్టి పిండి ఎలా పిసుకుతామో అలా రొట్టి పిండిలాగా చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 2 నిమిషాలు అలా పెట్టేద్దాం. ఈ పిండి నానేలోపు మరి చెప్పాను కదా నూనె లేకుండా చికెన్ కర్రీ చేయడం ఇప్పుడు చూపిస్తాను. మా ఆయన డైట్ చికెన్ కర్రీ ఎలా చేయాలో రండి. ఇప్పుడు మా ఆయన డైట్ చికెన్ కర్రీ అయితే రెడీ చేద్దాము రండి. ముందుగా మంచిగా వాష్ చేసుకున్న చికెన్ అయితే కుక్కర్లో వేయాలి. దీంట్లో ఆనియన్, టమాటో, 1 మిర్చి వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్. ధనియా పౌడర్ వేయడం వల్ల కొంచెం చిక్కదనం వస్తుంది. Half teaspoon chicken masala. Chicken curry ఇంకా టేస్ట్ పెంచడానికి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి, మసాలాస్ అనేవి మీ టేస్ట్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా స్పూన్ కంటే చేతితో కలుపుకుంటే ఆ టేస్టే వేరే. మంచిగా ఇలా కలిపేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకొని హాఫ్ కప్ నీళ్ళు అయితే యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ వాటర్ వేసిన తర్వాత ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇలా 10 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్ చేసేసుకుందాం. కుక్ చేసిన తర్వాత కర్రీ ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. ఒక్క చుక్క కూడా నూనె వేస్తే అసలు ఒప్పుకోడు. ఆ రోజు డిన్నర్ కూడా వదిలేస్తాడు నూనె వేస్తే. ఇప్పుడు నూనె లేకుండా ఎలా తినాలో ఏంటో చూస్తూనే ఉండండి. నా ప్లేట్లోకి రెండే ముక్కలు వస్తాయి, మా ఆయన ప్లేట్లోకి దండిగా పోతాయి. మరి డైట్ అంటాడు, మళ్ళీ పేరుకి మాత్రమే డైట్. నా కుస్తీ ఏందనుకుంటున్నారా? కుక్కర్ మూతతో. మా వాడు నిద్రపోవడమే కష్టం అనుకుంటే ఇలాంటి విజిల్లు బుస్సని సౌండ్ వచ్చిందనుకో ఇంకా లేచి కూర్చుంటాడు. అందుకే నాకు కుస్తీ పడుతున్నాను. విజిల్ మా పాప గట్టిగా పెట్టేసింది, అందుకే విజిల్ తీసేసి వండుకుందాం. లేకపోతే కూర్చుంటే ఇంకా చికెన్ కర్రీ గోవిందా. వాడు లేస్తే ఇంకా వండినట్టే. అందుకే దీన్ని తీసి పక్కన పడేయడం బెటర్. ఇలా కలుపుకొని స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసుకొని ఆన్ చేసేసుకుందాం. 10 నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. చికెనే కదా, సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక కలిపెట్టాం కదా, బియ్య పిండి ఇప్పుడు చెక్ చేద్దాము. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని మన చేత్తో కలపాలి. ఎంత కలిపితే అంత సాఫ్ట్గా వస్తుంది ఈ chapati. రండి కలిపేద్దాం. ఈ పిండి మొత్తాన్ని ఈ బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు మన చేతులకి పని చెప్పాలన్నమాట. ఎంత పిసికితే అంత మంచిగా వస్తుంది chapati. ఈ చేయిని మంచిగా ఫస్ట్ మంచిగా మిక్స్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచిగా కలిపేసుకోవాలి, తర్వాత గట్టి పడిపోతుంది. ఇక్కడ ఉంది ఈ ప్లేస్ ఉంది కదా చేయికి, ఈ భాగము బాగా దీంతో ఇలా ప్రెస్ చేసి మంచిగా కలిపేసుకోవాలి. చెప్పాను కదా, chapati మంచిగా రావాలంటే పిండి అంత సాఫ్ట్గా కలపాలి. పిండి ఇలా చేతికి అతుక్కోకుండా ఉండాలంటే ఒక చుక్క ఆయిల్ కానీ కొంచెం నెయ్యి కానీ తీసుకుంటే, ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చేయి మొత్తం ప్రెస్ చేసుకోండి, మనకి ఆయిల్ ఆ పిండి తగలదు. అప్పుడు మనకి ఎక్క పిండి మంచిగా కలిపేసుకోవచ్చు. ఇంత సాఫ్ట్గా ఎందుకు కలుపుకోవాలంటే ఇప్పుడు పిండి మొత్తాన్ని ఇక్కడ వేసేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా చేసేసుకొని మనకి ఏ సైజ్ chapati కావాలో ఆ సైజ్ ఉండలుగా కట్ చేసుకోవాలి. మిగతా పిండిని కప్పు పెట్టేసుకోవాలి, ఏదైనా గుడ్డ తీసుకొని, లేకపోతే పిండి ఆరిపోతుంది.
కొంచెం బియ్యం పిండి తీసుకొని ఇలా చల్లుకొని ఇంకా ఎలాగో మనం chapati చేసుకుంటాం కదా, అలాగే ఒకేసారి ప్రెస్ చేయకుండా ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టు ఉండాలి, బట్ ప్రెస్ చేయకూడదు, అలా చేయాలన్నమాట. ఈ విధంగా chapati అయితే రెడీ చేసేసుకొని ఇప్పుడు ఈ చపాతీని కాల్ చేసుకుందాం. ప్యాన్ అయితే హీట్ ఎక్కడానికి ప్యాన్ అయితే పెట్టేసాను పొయ్యి మీద. ఆలోపు ఇంకో chapati కూడా చేస్తాను. chapati ఏంది రౌండ్గా రాకుండా అమీబా షేప్లో వస్తుంది అనుకుంటున్నారా? మేము చపాతీలు ఎక్కువ తినం కాబట్టి నాకు చపాతీలు చేయడం అంత ఎక్స్పర్ట్ కాదు, అందుకే అంత వంకర టింకర్లు వస్తున్నాయి. ఇప్పుడు ప్యాన్ అయితే హీట్ ఎక్కిపోయింది, chapati అయితే కాల్చేసుకుందాం. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుందాం. ఇవి కాలినట్టుగా ఉంటాయి, బట్ సాఫ్ట్ అయిపోతాయండి. మనకి ఆశీర్వాద్ chapati లాగా రావు, తెల్లగానే ఉంటాయి. ఇది మీ ఆప్షను, నెయ్యితో కాల్చుకోవచ్చు, లేదా ఆయిల్ అయితే కాల్చుకోవచ్చు, లేదా ఉట్టిగానే పుల్కాలాగా అలా అయినా కాల్చుకోవచ్చు చపాతీని. మీ టేస్ట్ని బట్టి మీరు చపాతీని కాల్చుకోండి. మంచిగా chapati అయితే రెడీ అవుతుంది. చూసారా ఎలా పొంగుతుందో chapati. మీకు చూపిస్తాను. ఒకటి పుల్కా లాగా కాలుస్తాను, ఒకటి ఆయిల్ వేసి కాలుస్తాను. అది మీ టేస్ట్ని బట్టి మీరు చపాతీని రెడీ చేసుకోండి. ఈ chapati వచ్చేసి వేడి వేడిగా తింటే చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే, ఇలా ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారా, రెండు వైపులా చక్కగా కాలిపోయింది. ఇప్పుడు హాట్ బాక్స్లోకి అయితే షిఫ్ట్. చపాతీకి chapati కాల్చుకునేటప్పుడు ఈ పెనాన్ని మంచిగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఆయిల్తో ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇలా సిలికాన్ బ్రష్తో ఇలా అప్లై చేసుకోండి మంచిగా. ఒకవైపు మంచిగా కాలిన తర్వాత ఇంకో వైపుగా టర్న్ చేసుకోండి. అంతలోపు మా ఆయన డైట్ చికెన్ అయితే కుక్ అయిపోయింది అనుకుంటా. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. వావ్, ఎంత మంచిగా కుక్ చేసింది చూసారా. ఒక చుక్క నూనె లేకుండా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. చూసారా, జ్యూసీ జ్యూసీగా ఎంత మంచిగా కుక్ అయిందో చూడండి. నూనె లేకుండా ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ అయిపోయింది. కాకపోతే ఆ chapati మనం వండుకుంటాం కదా డైలీ chapati, గోధుమ పిండి chapati, ఆ టేస్ట్ అయితే రాలేదు, అన్నం ఫ్లేవరే వస్తుంది. బట్ పర్వాలేదు, గోధుమ పిండి chapati అయితే ఈజీగా అయిపోతుంది. ఇది కొంచెం ఇటు పిండి ఎక్కువైనా ఇటు కొంచెం నీళ్ళు ఎక్కువైనా కొంచెం టఫే. బట్ కరెక్ట్ మెజర్మెంట్తో చేసుకుంటే మంచిగా వస్తుంది. అలా స్పైసీ తగులుతూ ఉంటే అబ్బా సూపర్ ఉంటుంది, బాగుంది. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా కుక్ అయిపోయిందో, ఆయిల్ లేకుండా చికెన్ కర్రీ భలే ఉంది. తప్పకుండా ట్రై చేయండి, అసలు స్కిప్ చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. Bye bye.